చేత రాత గీత సరణికి సభ్యత్వం పొందండి. కొట్టండి గంట గుర్తుని. Please subscribe the Cheta Ratha Geetha channel and press the bell symbol.
ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. మంచోడమ్మా నా మొగుడు ఎంతో మంచోడమ్మా నా మగుడు, మంచోడమ్మా నా మొగుడు ఎంతో మంచోడమ్మా నా మగుడు. నే ఆడికి పోతే ఆడికి వస్తాడు నా మగుడేమో, నే ఆడికి పోతే ఆడికి వస్తాడు ఓయమ్మా నా మగడు. మంచోడమ్మా నా మగడు ఎంతో మంచోడమ్మా నా మగుడు, మంచోడమ్మా నా మగుడు ఎంతో మంచోడమ్మా నా మగడు. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు ఇంటర్నెట్లో ఉంటూ ఉంటేను, అందరి మగాళ్ళు ఇంటర్నెట్లో ఉంటూ ఉంటేను, నా మగడు ఇల్లే స్వర్గం అంటాడే, ఏమి సరసుడో మామా నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు ఫేస్బుక్లో ముఖాలు పెడుతుంటే, అందరి మగాళ్ళు ఫేస్బుక్లో ముఖాలు పెడుతుంటే, నా మగడు నా ముఖమే ముద్దంటాడే, ఏమి సరసుడో మామా నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు యూట్యూబుల్లో మునకలు వేస్తుంటే, అందరి మగాళ్ళు యూట్యూబుల్లో మునకలు వేస్తుంటే, నా మగడు నా వల్లో పడతానంటాడే, ఏమి సరసుడో మామా నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు వాట్సప్పుల్లో చాటింగ్ చేస్తుంటే, అందరి మగాళ్ళు వాట్సప్పుల్లో చాటింగ్ చేస్తుంటే, నా మగడు నాతో సరసాలంటాడే, ఏమి సరసుడో మామా నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు సెల్ ఫోనుల్లో సెల్ఫీ దిగుతుంటే, అందరి మగాళ్ళు సెల్ ఫోనుల్లో సెల్ఫీ దిగుతుంటే, నా మగడు నాతోనే చెట్టా పట్టాలంటాడే, ఏమి సరసుడో మామా నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు గూగుల్లో అన్వేషిస్తుంటే, అందరి మగాళ్ళు గూగుల్లో అన్వేషిస్తుంటే, నా మగడు నాలోనే అన్వేషిస్తాడే. ఏమి సరసుడో మామా, నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. అందరి మగాళ్ళు షేరిట్టంటూ షేర్లే కొడుతుంటే, అందరి మగాళ్ళు షేరిట్టంటూ షేర్లే కొడుతుంటే, నా మగడు నాతోనే జీవితమంటాడే. ఏమి సరసుడో మామా, నా మగడెంత సరసుడో చెలియా. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం. మంచోడమ్మా నా మొగుడు ఎంతో మంచోడమ్మా నా మగడు, మంచోడమ్మా నా మగుడు నా గుండెల్లోని దేవుడు, మంచోడమ్మా నా మొగుడు నా గుండెల్లో కొలువే ఉన్నాడు, మంచోడమ్మా నా దేవుడు నా గుండెల్లో కొలువే ఉన్నాడు. ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం ధీం తనకనక ధీం తనకనక ధీం తనకనక ధీం.
చేత రాత గీత సరణికి సభ్యత్వం పొందండి. కొట్టండి గంట గుర్తుని. Please subscribe the Chetha Ratha Geetha channel and press the bell symbol.